Welcome to Spiritual Trust TV. ముందుగా మీ అందరికీ శని త్రయోదశి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో శని త్రయోదశి నాడు మనం ఏ విధంగా పూజ చేయాలి, ఆ రోజు ఇవ్వవలసిన దానాలు, ఆ రోజు చెయ్యకూడని పనులు, అలాగే ఆ రోజు చదవాల్సిన మంత్రం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే మొదటిసారి మా ఛానల్ని విజిట్ చేస్తారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
శని త్రయోదశి విశిష్టత ఏమిటి? త్రయోదశి శనివారం నాడు వస్తే ఆ రోజును శని త్రయోదశిగా వ్యవహరిస్తారు. శనివారం శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరునికి ఇష్టమైన రోజు. అందుకనే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకి అత్యంత ప్రీతికరమైన రోజని పెద్దలు పేర్కొంటున్నారు. శని జన్మించిన తిథి కూడా త్రయోదశి. అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలైన ఏలనాటి శని, అష్టమ శని తదుపరి దోషాల నుంచి విముక్తి లభిస్తుందని పెద్దలు చెబుతున్నారు. శనివారం నాడు శ్రీ మహాలక్ష్మి, నారాయణుడు రావి చెట్టుపై ఉంటారని పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకనే ఆ రోజున రావి చెట్టును సందర్శించిన ప్రదక్షిణం చెయ్యాలి, విశేషమైన ఫలితం వస్తుంది. శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానము చేసి నువ్వుల నూనెతో శనికి అభిషేకం చెయ్యాలి. కాకికి నైవేద్యం పెట్టాలి. నల్లని నువ్వులు, నువ్వుల నూనె, నల్లని వస్త్రాలు ఉంచి దానం చెయ్యాలి. శని బాధలు తీరేందుకు ఇలా స్తోత్రం చేయాలి. నీలాజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అని ఈ స్తోత్రాన్ని శని ముందు గనక జపిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. శని త్రయోదశి రోజున పాటించవలసిన నియమాలు. శని త్రయోదశి రోజున పాటించవలసిన ముఖ్యమైన నియమాలు ఏమిటి అంటే, ఈ రోజున ఉపవాసం ఉండటం మంచిది. శనికి శాంతి పూజలు ఈ శని త్రయోదశి నాడు చేయించడం వలన అర్ధాష్టమ శని, ఏలినాటి శని వలన వచ్చే కష్టాలు తొలగిపోతాయి. శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించాలి. నల్లని వస్త్రాలు ధరించడం లేదా దానం చేయడం రెండూ మంచిదే. కొన్ని నల్ల నువ్వులు, కొద్దిగా నువ్వుల నూనె, ఒక గుప్పెడు బొగ్గులు, 8 చినుము పట్టిన మేకులు, కొన్ని నవధాన్యాలు పారే నదిలో విడిచిపెడితే చాలా మంచిది. కాకికి ఆహారం పెట్టాలి. ఆకలితో ఉన్నవారికి, వికలాంగులకి అన్నదానం చెయ్యాలి. శని త్రయోదశి రోజున చెయ్యకూడనివి ఏమిటి అంటే, శని త్రయోదశి నాడు నూనె గాని, గొడుగు కానీ నువ్వులను నవధాన్యాలను కానీ కొనరాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.